సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకలో సందడి చేశారట మన స్టార్ హీరో రామ్ చరణ్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ మూవీతో మరి పాన్ ఇండియా స్టార్ హీరో అయిపోయాడు రామ్ చరణ్. అంతకంటే ముఖ్యంగా మరి తనకి హెల్పింగ్ నేచర్ చాలా బాగా ఉంటుంది. అయితే తనను అభిమానించే అభిమానుల విషయంలో వస్తే మాత్రం రామ్ చరణ్ చాలా శ్రద్ధ తీసుకుంటాడని చెప్పాలి. ఇక మెగాస్టార్ ఫ్యామిలీకి ఎంతో అభిమాని అని చెప్పొచ్చు సుడిగాలి సుధీర్. సుధీర్ అంటే కూడా వీరికి చాలా అభిమానం ఉంటుంది. చేసేది బుల్లితెరపై అయినా కూడా వీరిద్దరికి చాలా కాంటాక్ట్ ఉందని కూడా చెప్పొచ్చు. ఎలాంటి విషయమైనా సరే రామ్ చరణ్కి ఫోన్ చేసి మరి సలహాలు సందేహాలు తీర్చుకుంటాడట సుధీర్. అయితే ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు సుధీర్ నిశ్చితార్థం అని తెలియగానే వెంటనే మరి ఏమాత్రం ఆలోచించకుండా సుధీర్ రష్మిల నిశ్చితార్థం అని తెలియగానే రామ్ చరణ్ అలాగే ఉపాసన ఇద్దరూ కలిసి మరి సుధీర్ నిశ్చితార్థానికి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ వార్తలు వీటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుక అని ఎప్పుడు నుంచో ఎదురు చూసే అభిమానులకి ఒక గుడ్ న్యూస్ తగిలిందని చెప్పాలి. ఎట్టకేలకు ఇన్ని రోజులకి సుధీర్ రష్మిలు ఒకటి కాబోతున్నారని తెలియ మరి తెలిసి వెండితెర స్టార్ హీరో మరి రామ్ చరణ్ ఉపాసనలు కూడా రావడం చాలా ఆనందకరమైన విషయం అని చెప్పొచ్చు.